అందరికీ నమస్కారం. మరొకసారి మీ అందరితో కూడా మాట్లాడాలని చెప్పేసి ఈరోజు మరొక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో మహిళ సాధికారత చేశామని చెప్పేసి వారిని అన్ని విధాలుగా ఆదుకున్నామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఆర్థికంగా వెనుకబడినటువంటి ఒక మహిళ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతం ఉచిత బస్సు ప్రయాణం చేస్తే ఆర్థికంగా అభివృద్ధి చెందినట్టండి? కేవలం ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఒక మహిళ ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందండి? ఇది ఎక్కడ మేము వినలేదు. ఇది ఎక్కడ మేము ఏ దేశంలో కూడా ఈ విషయాన్ని మేము వినలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని ఒకటే విషయం అడుగుతా ఉన్నా.
మా ప్రభుత్వం
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా మహిళలకు అనేకమైనటువంటి రూపాల్లో ఆర్థికంగా భరోసా కల్పించాం. మహిళలకు ఆసరాతో ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చేయని చేయూత పేరుతో ఐదు వేల కోట్ల రూపాయలు మహిళలకు సహాయం చేయటం జరిగింది. అదేవిధంగా మహిళలకు
ఆర్థిక భరోసా కల్పిస్తూ
చేయూత పేరుతో ప్రత్యక్షంగా వాళ్ళకి అనేకమైనటువంటి రుణాలు, రుణ సదుపాయాలు బ్యాంకర్స్ ద్వారా మాట్లాడి వారికి రుణాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా కాపు నేస్తం పేరుతో ప్రతి సంవత్సరం మహిళల ఖాతాలోకి పదిహేను వేల రూపాయలు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు వేసేయటం. అదేవిధంగా ప్రతి మహిళకు అనేకమైనటువంటి
ఆర్థిక
సహకారం అందించటం, దాదాపు ముప్పై ఐదు లక్షల ఇళ్ల పట్టాలను మహిళల చేతికే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పరిస్థితి చూసాం. ఇరవై ఐదు లక్షల ఇళ్లను మహిళల కోసం నిర్మాణం చేసి వారికి ఇచ్చినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మా ప్రభుత్వం.